1వ తరగతి విద్యార్థి కనుమర్లపూడి మోక్షజ్ఞ మహాభారతంలోని పేరులను 33 సెకండ్స్లో 45 పెరులను అనర్గళంగా చెప్పడంతో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాడు. శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయం వద్ద అమ్మవారి జన్మదిన వేడుకలలో కలిసిన లయన్స్ క్లబ్ మగువ అధ్యక్షురాలు ఎస్ మాధవి మోక్షజ్ఞను అభినందించి ముచ్చటించారు. తల్లిదండ్రులను ప్రశంసించారు. ఇలానే ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు హైందవ ధర్మంపై అవగాహన కల్పించి ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దాలి అని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ చిన్నారిని అభినందించడం జరుగుతుంది. మాటలు కూడా సరిగా రాని ఈ చిన్న వయసులో భగవద్గీతలోని 18 అధ్యాయాలు కంఠస్థ పెట్టడం, అలాగే భాగవత రామాయణ భారత భాగవతాల్ని విపులీకరించి చెప్పడం అనేది ఈ బాబు చిన్నతనంలో చేసుకున్నటువంటి సుకృతం. వీళ్ళని ప్రోత్సహించినటువంటి వీళ్ళ తల్లిదండ్రులని మేము అభినందిస్తున్నాము. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా మన హిందూ మతము, హైందవ ధర్మం యొక్క ఉన్నతులని గురించి పిల్లలకి తెలియజేసి వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తారని చెప్పేసి భావిస్తున్నాం. ఈ బాలుని అందరూ ఆదర్శంగా తీసుకొని ఆ తల్లిదండ్రులు ఎలా ప్రోత్సహించారో గుర్తెరిగి ముందు ముందు అందరూ కూడా వాళ్ళ పిల్లలకి మన హిందూ మత ఔన్నత్యాన్ని బోధిస్తారని చెప్పేసి భావిస్తున్నాను.